హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో ysr pension kanuka సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఏప్రిల్ నెల ఏప్రిల్ నెలలో పంపిణీ చేయబోయే ysr pension kanuka సంబంధించి చాలామందికి అయితే కనుక డౌట్ అయితే ఉంది. ముఖ్యంగా వాలంటీర్తో పంపిణీ చేస్తారా చెయ్యరా అనే విషయం అయితే కనుక చాలామంది అయితే అడుగుతున్నారు. సో దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు ప్రతి నెల కూడా ఒకటో తారీఖు ఉదయాన్నే అయితే కనుక వాలంటీర్లతో ఈ ysr pension kanuka అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. అయితే కొన్ని కారణాల వల్ల ఇప్పుడైతే చూసుకుంటున్నారు కదా, ఎలక్షన్ కోడ్ అయితే ఎప్పుడైతే అమల్లోకి రావడం జరిగిందో దానివల్ల అయితే కనుక వాలంటీర్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఎన్నికల విధుల్లోకి అయితే కానీ లేదా పథకాలకు సంబంధించి కానీ అయితే ఇన్వాల్వ్ చేయొద్దని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ అయితే స్పష్టమైన ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. అలా కాకుండా ఎన్నికల ఆదేశాలు ఉల్లంఘించిన చాలామంది వాలంటీర్స్పై అయితే కనుక సస్పెన్షన్ వేటు కూడా వేయడం జరిగింది. పలు ప్రాంతాల్లో వాలంటీర్లపై ఈ సస్పెన్షన్ వేటు అయితే వేయడం జరిగింది. కాకపోతే మనకు ప్రతి నెల ఒకటో తారీఖున వాలంటీర్లతో పెన్షన్ అయితే ఇంటింటికి ఇవ్వడం అయితే జరుగుతుంది. కాకపోతే ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున ఈసారి వాలంటీర్లతో పంపిణీ చేస్తారా లేదా అనే విషయం గురించి చూసుకున్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఏప్రిల్ నెల ఒకటో తారీఖుకి సంబంధించి పెన్షన్ అయితే వాలంటీర్లతో పంపిణీ చేసే అవకాశం అయితే లేదని చెప్తూ ఉన్నారు. ఎందుకు అని చూసుకున్నట్టయితే కనుక మనందరికీ తెలుసు, ఎలక్షన్కి సంబంధించి ఈ ప్రచారం ఏదైతే ఉందో ఈ వాలంటీర్ల ద్వారా ఇంటింటికి వెళ్ళడం వల్ల అయితే కనుక ఒక పార్టీని మాత్రమే ప్రమోట్ చేసే అవకాశము లేదా దానికి సంబంధించి ప్రచారం చేసే అవకాశం ఉన్నందున ఇంకే ఎటువంటి పథకాల విషయంలో కానీ ఇంటింటికి పంపించే విషయంలో కానీ వాలంటీర్ని ఇన్వాల్వ్ చేయొద్దని చెప్పేసి ఈసీకి చాలా వరకు ఫిర్యాదులు అయితే వచ్చాయి. ఎలక్షన్ కమిషన్ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇక ఏప్రిల్ ఒకటినిచ్చే పెన్షన్ ఎట్టి పరిస్థితుల్లో వాలంటీర్లతో అయితే పంపిణీ చేయడం జరగదని చెప్తూ ఉన్నారు. మరి ఎలా ఇస్తారు ప్రతి నెల ఒకటో తారీఖున ఇచ్చే పెన్షన్ ఈసారి ఈ నెలకి సంబంధించి ఏప్రిల్ నెలకి సంబంధించి ఎలా ఇస్తారు అని చూసుకున్నట్టయితే ఈసీ దీనికి సంబంధించి త్వరలోనే నిర్ణయం ప్రకటించే అవకాశం ఉంది ఎలక్షన్ కమిషన్. ఒక విధంగా చూసుకుంటే గతంలో ఈ ఇంటింటికి పెన్షన్ పంపిణీ రాని రాని విధానం టైంలో చూసుకున్నట్లయితే కనుక ఒక పాయింట్లో ప్రతి ఏరియాకి ఒక పాయింట్లో అయితే కనుక అంటే దగ్గరలో ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ లేదా సచివాలయం సచివాలయం దగ్గర కానీ ఏదైనా ఒక పాయింట్లో అయితే కనుక అక్కడికి వెళ్ళి తీసుకునే అవకాశం ఏర్పాటు చేసే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. అంటే కనుక మనందరికీ తెలుసు, ఇంటింటికి పెన్షన్ పంపిణీ రాని సమయంలో అయితే ప్రతి ఒక్కరూ పెన్షన్ సంబంధించి ఒక ఆఫీస్కి వెళ్ళి అక్కడ సంతకం పెట్టి పెన్షన్ తీసుకునేవారు. అదేవిధంగా ఈసారి కూడా అమలు చేసే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. అయితే అధికారికంగా దీనిపై ఎలక్షన్ కమిషన్ ఎటువంటి ప్రకటన అయితే చేయలేదు. వాలంటీర్ల ద్వారా అయితే పెన్షన్ పంపిణీ చేసే అవకాశం లేదని మాత్రం అయితే తెలుస్తోంది. సో మీ దీనికి సంబంధించి ఎలక్షన్ కమిషన్ తీసుకున్న నిర్ణయం ప్రకారం ఏ విధంగా అనౌన్స్ చేస్తుందనేది అయితే తెలియాల్సి ఉంది. ఎలక్షన్ కమిషన్ నుంచి ఈ ఏప్రిల్ నెలకు సంబంధించి పెన్షన్ కోసం ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. అంటే ఏదైనా ఒక పాయింట్లో అంటే మీ ఏరియాకి సంబంధించి ఒక పాయింట్ ఒక పాయింట్స్లో అయితే కనుక ఈ పెన్షన్ పంపిణీ చేయడం, అందరూ వెళ్ళి అక్కడికి వెళ్ళి తీసుకోవడం కానీ, దానికి సంబంధించి ఒక ఐదు రోజులు వారం రోజులు సమయం ఇవ్వడం కానీ ఇలాంటిది ఏదైనా చేసే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. సో దానికి సంబంధించి ఏదైనా ఎలక్షన్ కమిషన్ అధికారికంగా ప్రకటించినట్లయితే వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ అయితే ఎంచుకోవడం మర్చిపోకండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది.